అంకితభావం, చిత్తశుద్ధితో పనిచేసే కె రాంబాబు మాస్టర్ నేటి ఉపాధ్యాయ యువలోకానికి ఆదర్శప్రాయుడని జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు గరిమెల్ల అరుణ అన్నారు. శుక్రవారం తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం చండ్రేడు ప్రాథమిక పాఠశాల పూర్వ ఉపాధ్యాయుడు కోరమటి రాంబాబుకు ప్రధాన ఉపాధ్యాయురాలు గరిమెల్ల అరుణ, ఆమె తల్లిదండ్రులు స్వర్గీయ గరిమెల్ల సుబ్బాలక్ష్మికి జగన్నాథ శాస్త్రి సోదరుడు హరికృష్ణ స్మారకార్థం మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును ప్రదానం చేసి అనంతరం జరిగిన సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఎం కాంతారత్నం, పి మీనాక్షి, మధులత, శివరామకృష్ణ, సునీల్ కుమార్, మాణిక్యాలరావు, చందన వీర్రాజు, స్థానిక welfare and education assistant M D Johnny, B Nagamani తదితరులు రాంబాబు మాస్టారు గాని ఘనంగా సత్కరించారు. సన్మాన గ్రహీత రాంబాబుకు సభకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇవ్వడాలు చేశారు. ఉయ్యాల వెంకటేశ్వరరావు గారికి అవార్డు. అప్పుడు ఒకళ్ళిద్దరు అలా ఇస్తుంటే మనం కూడా ఏదైనా, మా ఫాదర్ కూడా టీచర్, మెక్లారెన్ హై స్కూల్లో లీడ్ అసిస్టెంట్గా చేసి ఎక్స్పైర్ అయ్యారు ఆయన. ఆయన పేరు మీద ఎంతో కష్టపడ్డారు. ముప్పై సంవత్సరాల సర్వీస్లో ఒకే ఒక్కసారి మెడికల్ పెట్టుకున్నటువంటి నా తండ్రి గురించి నేను గొప్ప చెప్పుకోవడం కాదు, కానీ అలా ఒక్కసారి కులుపు వేసింది ఆయనకి బట్ట కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఇరవై రోజుల పాటు మెడికల్ పెట్టుకున్నారు తప్ప ముప్పై సంవత్సరాల కాలంలో ఎన్నో కష్ట నష్టాలకి ఆ జీతాలు ఆరు నెలలకి ఎనిమిది నెలలకి వచ్చినా సరే వృత్తికి అన్యాయం చేయకుండా, తర్వాత ఏమో సెలవులు పెట్టుకోకుండా, మేము ఎనమండుగురు పిల్లలు ఒకే రెక్క మీద ఇంతమందిని చదివించి పోషించి పెద్ద చేసి ఈ రోజు నేను ఈ ఈ అవార్డు కూడా వాళ్ళ గుర్తుగా ఇచ్చేటటువంటి స్థాయికి వాళ్ళని మమ్మల్ని తీర్చిదిద్దినందుకు మనం ఏం చెయ్యాలి అన్న సడన్ గా స్పార్క్ లాగా నాకు ఐడియా వచ్చి ఆ రోజుని అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ఆయన పోయిన సంవత్సరం నుంచే అప్పటికప్పుడు నాకు ఆ మీటింగ్ హాల్లో కూర్చుంటే ఏం చేయగలను అని అనిపించి, నా దగ్గర డబ్బు ఉంటుంది కదా, చిన్న కవర్ తీసి అందులో వెంకన్న మాస్టర్ ఆ సంవత్సరం జిల్లా స్థాయి అవార్డు ఇస్తున్నాను. ఆ సంవత్సరంలో ఆయనకి ఇచ్చి అవార్డు ఇచ్చిన వ్యక్తికి నేను కవర్లో డబ్బులు పెట్టి ఆయన చేతిలో పెట్టి, ఈ సంవత్సరం నుంచి నేను ప్రతి సంవత్సరం కూడా మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం నేను అవార్డు అనౌన్స్ చేస్తాను, ఇస్తానని చెప్పి ఆ సంవత్సరం నుంచి ఇవ్వడం మొదలు పెట్టాను. అప్పటి నుంచి ఈ రోజు వరకు వాళ్ళని గుర్తించుకుంటూ ఒక ఉపాధ్యాయుని గౌరవించడం జరుగుతుంది. చాలా మంది ఉంటారు, కానీ నా దృష్టిలోకి వచ్చిన వాళ్ళు కొద్దిమందే ఉంటారు కదా. ఒక సంవత్సరం ఒకరికే ఇవ్వగలం కానీ ఎక్కువ మందికి ఇవ్వలేం కదా. అలాగా ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక మన ఉపాధ్యాయుని ఎంపిక చేయడం, ఇవ్వడం కొనసాగుతుంది. అది ఈ రోజు వరకు వాళ్ళ ఆశీస్సులతో అలా కంటిన్యూస్గా జరుగుతుంది. ఈ సంవత్సరం కొత్తగా ఉన్న సోదరులు ఇద్దరినీ కూడా దూరం చేసుకున్న దౌర్భాగ్య స్థితిలో ఉన్నాను. ఉద్యోగం రాగానే ఒక సోదరుని పోగొట్టుకున్నాను. తొంభై ఏడులో ఎక్స్పైర్ అయ్యాడు. ఆ బా ఆ బాధని మన సిఆర్పి రాజు గారిని చూడడంలో సరిగ్గా ఆయన వయసు, మా తమ్ముడు పోయిన తమ్ముడు వయసు, ఎందుకో దేవుడు అలా ఏర్పాటు చేశాడు అనుకుని ఆయన కూడా చూసుకుంటాను. ఈ మధ్యకాలంలో మళ్ళీ ఈ సోదరుని చివరికి వచ్చేటప్పుడు వాడిని కూడా పోగొట్టుకున్నాను. ఒక రకం తెలియనటువంటి వేదనలో నేనున్నాను. ఏం ఎందుకు కార్యక్రమాలు చేస్తామంటే కొత్త మనశ్శాంతి కోసం ఇలాంటివన్నీ చేయడంలో నాకు బాధను తగ్గించుకుంటాను. అందుచేత ఏంటంటే మనుషులు కావాలి. ఏదైనా కార్యక్రమం పెడితేనే మనుషులు వస్తారు. ఆ కార్యక్రమాలు నేను ఏర్పాటు చేసుకుంటూ ఉన్న వాళ్ళందరూ ఆల్రెడీ ఇక్కడ అందరూ నాతో పనిచేసిన వాళ్ళు నాతో చాలా అనుబంధం ఉంది. వాళ్ళందరూ ఇంకా ఈ మీనాక్షి, శాంతరత్నం గారు, విజయలక్ష్మి ఇక్కడ పనిచేసినప్పుడు వీళ్ళందరినీ కూడా నా సొంత పిల్లలాగే వాళ్ళు చూసుకుంటూ కుటుంబ సభ్యుల్లాగా, ఆఖరికి నా ఆటో అబ్బాయి, నా ఆయమ్మ, వీళ్ళందరినీ కూడా పిల్లల్లాగే చూసుకుంటున్నాను. ఈ అబ్బాయి కూడా నాకు దేవుడిచ్చిన కొడుకులాగే భావించాను. కానీ.
ధన్యతను నాకు దయచేసినటువంటి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి టీచర్స్ అందరికీ కూడా, ప్రధాన ఉపాధ్యాయులు ఉన్నారు, అదేవిధంగా టీచర్స్ ఉన్నారు, వారందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.